హాయ్, హలో, నమస్తే. Navata Tv కి స్వాగతం. మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, జై తెలంగాణ. ఈరోజు పేపర్లో కొంచెం విచిత్రమైనటువంటి పేపర్ల వార్తలు వస్తున్నాయి. ఆ విచిత్రం అంటే ఏం లేదు, ఇప్పుడు బీసీ బీసీల యొక్క లొల్లి నడుస్తుంది. మన తెలంగాణ లోపల బీసీ లొల్లి నడుస్తుంది. బీసీ లొల్లి అంటే ఏంది అని అంటే, కాంగ్రెస్ వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ ఎలక్షన్ల కంటే ముందు కులగణన చేస్తాము, కులగణన లోపల బీసీలకు నలభై రెండు శాతం మేము మా యొక్క ఏది స్థానిక ఎలక్షన్లలో కావచ్చు, దీనిలో కావచ్చు చట్టం తీసుకొని వస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మన తెలంగాణ గవర్నమెంట్ దీన్ని తీసుకొని వచ్చింది. ఏది మన బీసీ బిల్ అనేది తీసుకొని వచ్చింది. దానికి వీళ్ళు అడ్డుకున్న అడ్డు అడ్డుకట్ట వేసినట్టు అయిపోయింది. ఎవరయ్యా అంటే వాళ్ళు పెత్తందారులు, రెడ్స్, కాపులు, బీసీలు కాకుండా అదర్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు వాళ్ళు కూడా వాళ్ళు కరెక్ట్గా చూసుకొని చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు అయ్యా అంటే టోటల్గా రిజర్వేషన్లలో ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దు అని చెప్పి హైకోర్టు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఉంది. ఆ సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ల లోపలనే ఉండాలి, ఏ రిజర్వేషన్లు అయినా కూడా. ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి రిజర్వేషన్లకు ఇంకా ఫిఫ్టీన్ సిక్స్టీన్ పర్సెంట్ చేసేస్తే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లు వస్తాయి. కాబట్టి మేము దాన్ని ఒప్పుకోము అని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది, హైకోర్టు చెప్పడం జరిగింది. దాంతో ఎలక్షన్ల స్థానిక ఎలక్షన్ల యొక్క షెడ్యూల్ షెడ్యూల్ అనేది తారుమారు అయిపోయింది. మొన్న జరిగినటువంటి ఎనిమిదవ తారీఖు తర్వాత జరిగినటువంటి దాని ప్రకారంగా. అయితే ఇప్పుడు బీసీలు రోడ్డు ఎక్కడం జరిగింది. ఎందుకు ఎక్కారా అని అంటే ఇక్కడ విచిత్రమైన సంఘటన ఏం జరిగింది చూడండి. మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా బీసీ సంఘాలకు మద్దతు ఇస్తున్నాయి, బీజేపీతో సహా. ఇప్పుడు ఏదైనా అంటే ఇప్పుడు వీళ్ళు ధర్నా చేస్తున్నారు బీసీ సంఘాలు అని అంటే బీసీ సంఘాలు ధర్నా చేస్తున్నాయి, కానీ పార్టీలు అనేది అందరు పార్టీలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు పార్టీలు? బీసీలు పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులేమో మేము బీసీలకు అంత అధికారం రావద్దు అని కోర్టుకు వెళ్ళడం జరిగింది. పార్టీలో ఉన్న బీసీలు మాత్రము ఎందుకు మాకు రాజ్యాధికారం ఇయ్యరని చెప్పేసి వాళ్ళు కొట్లాడుతున్నారు. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటిది. వాళ్ళే కోర్టుకు వెళ్తారు, వాళ్ళే ఆపేస్తారు, అన్నీ వాళ్ళే జరుగుతుంది. అంటే పెత్తందారి వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఒకప్పుడు రాజులు ఉన్నట్టుగా ఇప్పుడు అణగారిన వర్గాలను అణగారినలో ఉంచుకుంటూ పెత్తందారు వ్యవస్థను అట్లనే మేము పోషిస్తాము, బీసీలకు రాజ్ రాజ్యాధికారం ఇవ్వద్దు అని ఈ యొక్క రెడ్స్ కానీ అంటే రాజ్యాధికారం ఉన్నటువంటి వీళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళి జరగడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు బీసీలందరూ రోడ్డు పాలు రోడ్డు కానీ జరిగింది. దీనికి మద్దతు ఇస్తున్నది ఎవరైనా ఇక్కడ బీజేపీ ఇస్తుంది, టీఆర్ఎస్ ఇస్తుంది, తర్వాత కాంగ్రెస్ ఇస్తుంది, కమ్యూనిస్ట్ ఇస్తుంది, అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు బీసీలకు ఓటు అధికారం కావాలని. కానీ పార్టీ పెద్దలు ఎవరయ్యానంటే మళ్ళీ వాళ్ళు పెద్దోళ్ళు, పార్టీ పెద్దలు అనేది పెద్దోళ్ళు. ఇక్కడ ఏమైపోతుంది చూడండి, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు మద్దతు, సంస్థల మద్దతు, అత్యవసర సర్వీసులు మినహాయింపు. బీసీలకు రిజర్వేషన్లో న్యాయమైన వాటా కోసం శనివారం రాష్ట్ర వ్యాప్త బంద్కు బీసీ ఐకాస పిలుపునిచ్చింది. అత్యవసర సేవల్లో మినహా మిగతా రంగాలన్నీ బంద్ పాటించాలని సూచించింది. ఈ బంద్కు రాష్ట్రంలోని Congress, Bhajapa, Bharasa, C P I, C P M, T J A C మొత్తం టోటల్గా డెమోక్రటిక్ అన్ని మా దగ్గర ఎన్ని పార్టీలు అన్ని పార్టీలు ఆదివాసీ, గిరిజన, మైనార్టీ, విద్యాసంఘం మద్దతు మద్దతు ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈరోజు పొద్దున్న నుంచి ఆరు గంటల నుంచి స్టార్ట్ చేశారు బస్సులు బంద్ అని ఇవన్నీ అని. జాతీయ రహదారుల్లో దిగ్బంధం, టోల్ ప్లాజాల వద్ద నిరసనలు చేపడుతున్న ఐకాస దుకాణాలు, పెట్రోల్ బంకులు, ఇతర వ్యాపారాలకు బంద్లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నటువంటి సంఘటన ఇది. ఇక్కడ విచిత్రమైన సంఘటన ఏంటి అని అంటే భాజపా కూడా వాళ్ళు ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే మద్దతు ఇస్తున్నాయి అన్నమాట. ఎందుకనంటే భాజపా లోపల ఒకటి ఉంటుంది, ఆల్రెడీ భాజపా లోపల బీసీ వర్గాలకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. కానీ అధికారికంగా వాళ్ళు ఎక్కడ కూడా రాష్ట్రానికి సహకరిస్తట్లేదు. వాళ్ళు ఒకటే ఏం చెప్తున్నారంటే నైన్త్ షెడ్యూల్ అనేది ఒకటి పెట్టారు. ఎప్పుడు అనండి, ఇదే ఇప్పటిదాకా అనుకున్నాం కదా మనం, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ చెందొద్దు అని. నైన్త్ షెడ్యూల్లో చేయాలి అని అంటే మన కేసీఆర్ ఒక జీవో తీసుకొని వచ్చారు. ఆ జీవో ప్రకారంగా thirty five percent, thirty two percent, thirty five percent ఆ రోజు నాడు పోయిన ఎలక్షన్లల్లో బీసీలకు థర్టీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి ఆ లెక్క ప్రకారంగా రాజ్యాన్ని సవరించి కొన్ని అధికారాలు పంచాయతీ రాజ్య పంచాయతీ చట్టంలో కొన్ని పంచాయతీ చట్టాలను సవరించి టీఆర్ఎస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల సారీ రెండు వేల పద్దెనిమిది లోపల ఎలక్షన్లకు పోవడం జరిగింది. కానీ ఇప్పుడు అదేవిధంగా ఎలక్షన్ చేయాలని చెప్పేసి ఎలక్షన్ సంఘ ఎలక్షన్లు కూడా ఎలక్షన్ సంఘాలు కూడా వాళ్ళు మీరు ఎలక్షన్ చేసుకోండి అని అంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చే వరకు ఈ తిరకాసు పెడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయింది అని అంటే వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీ వాళ్ళు చేయట్లేదు అని అంటున్నారు, బీజేపీ వాళ్ళు మద్దతు ఇవ్వట్లేదు, కేంద్రంలో చట్టం పెట్టట్లేదు అని. పద్ధతులన్నీ సుప్రీంకోర్టులోనేమో కేసులు ఉన్నాయి. ఇట్లా ఇవన్నీ కూడా దానికి అనుగుణంగా మనకు జరిగినటువంటి సంఘటన ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఇది ధర్నాలు, ఇక్కడ జరిగినటువంటి విషయం బీసీ ధర్నాలు. ఇప్పుడు ఆంధ్ర ఏ పేపర్లో చూసుకున్నా కూడా చూడండి, బీసీ రిజర్వేషన్ల కోసం హైకో హైకోర్టుకు నిరసన నిరసనగా జేసీ జేఏసీ బీసీ జేఏసీ అన్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల మద్దతు, పలు విద్యా వ్యాపార సంస్థల స్వతంత్ర మద్దతు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేదాకా ఉద్యమం. సుప్రీంకోర్టుకు ఏమైనా శిలాశాసనమా కృష్ణయ్య? అందరూ బంద్కు మద్దతుగా నిలవాలి. జాజుల జర్న జర్నలిస్టులు బాస బాట బాసటగా నిల నిలవాలి. దాసు కిషోర్ సురేష్ కాంగ్రెస్ శ్రేణులు పాల్గొనాలి. మహేష్ గౌడ్ శాంతియుతంగా నిర్వహించాలి. అవాంఛనీయ సంఘటనలు పాల్పడితే కఠిన చర్యలు డీజీపీ. కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి అఖిల పక్షానికి ఢిల్లీకి తీసుకువెళ్తాం తీసుకెళ్తే మేము వస్తాం. బీసీ రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకుంటోంది, పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా జాప్యం చేస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అనడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్ కృష్ణయ్య బీజేపీ, వీళ్ళందరూ ఇక్కడ మందకృష్ణ మాదిగ బీజేపీ, వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు మద్దతు తెలుపుతున్నామని అంటున్నారు. ఇది ఇదే విచిత్రం అనమాట. ఇక్కడ చూడండి, అది స్థానిక ఎన్నికలు ఎప్పుడు రెండు వారాల్లోగా ఇవి ఎలక్షన్ల గురించి జరుగుతుంది. ప్రత్యేకంగా కొత్త బడులంట దీన్ని చూద్దాము. ఇది బంద్కు పిలుపునిచ్చినప్పుడు ఇది పన్నెండో పేజీలో. ఇది బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనపై హైకోర్టు ఇచ్చిన స్టేను నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ శనివారం తెలంగాణ బంద్ నిర్వహించింది. ఈ బంద్కు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలతో పాటు పలు ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. ఇదే విచిత్రం అన్నమాట. పార్టీలు పార్టీలే, కులాలు కులాలే. పలు ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యా సంస్థలు, వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్ పాటించాలని బీసీ జేఏసీ కోరడంతో ఆయా వర్గాలు కూడా సానుకూల వ్యక్తం చేశాయి. కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు, విద్యా సంస్థలు సెలవు ప్రకటించాయి. కాగా బంద్కు టీజేఏసీ, ఆర్టీసీ కూడా మద్దతు తెలిపింది. బీసీ సంఘాలు కోరాయి. దీనిపై ఆర్టీసీ కార్మిక సంఘాలు కూడా కొంతమేర సుముఖత వ్యక్తం చేశాయి. అయితే ఉదయం బంద్లో పాల్గొని తీవ్రత తర్వాత తగ్గిన తర్వాత బస్సులు నడిపించాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి తంతు అనమాట. ఇది ప్రతి దాంట్లో ఇది ప్రతి దాంట్లో జరుగుతున్నటువంటి విషయము. ఇది ఇంకొకటి ఇక్కడ చూడండి, మళ్ళీ పంచాయతీ దీని గురించే పంచాయతీరాజ్ చట్టం సవరణ చేయాలంటున్నారు. ఆదాబ్ హైదరాబాద్ లోపల కూడా స్థానిక ఎలక్షన్లను ఎప్పుడు అంటున్నారు. తర్వాత ఇది బంద్ బీసీ సంఘాలకు అన్ని పార్టీల మద్దతు, ప్రజలంతా సహకరించాలి, బీసీ సంఘాల వినతి. పిలుపుకు జేఏసీ అధ్యక్షుడు కృష్ణయ్య, బీజేపీ లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ విమర్శలు, మద్దతు ప్రకటించిన టీసీసీపీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఇది ఈ విధంగా ఈరోజు జరుగుతున్నటువంటి విషయం. దీన్ని మనము స్వచ్ఛ పేపర్లో చూడు, నేడు బీసీల బదులు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అన్ని రాజకీయ పార్టీల మద్దతు, రోడ్డు ఎక్కనున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర లీడర్లు రాష్ట్రపతి, గవర్నర్ దగ్గర పెండింగ్ పెండింగ్పై కాంగ్రెస్ నిరసన గలం, కేంద్రమే అడ్డుకుంటుందన్న సంకేతం, బంద్తో బీజేపీ సైతం పాల్గొంటున్న వైనం ఉత్కంఠగా మారిన అంశం. వలస వలస వరస సెలవులతో సొంతులకు పట్నం వాసులు. బీజేపీ వ్యతిరే వ్యతిరేకంగా బంద్ కావాలని రిజర్వేషన్ అడ్డుకుంటున్నది. వెంటనే రాష్ట్ర నేతలు రాష్ట్రపతి ప్రధాని కలవాలని, మేము అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వడం లేదు, రిజర్వేషన్ల కోసం ప్ర శ్రమిస్తుంటే అడ్డుకుంటారా భట్టి విక్రమార్క అంటున్నారు. బీజేపీ నమ్మేది ఎవరు అని చెప్పేసి వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ అంటున్నారు. ఉద్రిక్తంగా మారిన రాజ్భవన్ అంటే వీళ్ళందరూ రాజ్భవన్కి వెళ్ళాలంటున్నారు. ఇప్పుడు అలా మళ్ళీ దాంట్లో పాటుగా ఎలక్షన్లు ఎప్పుడు అని చెప్పేసి జరుగుతున్నాయి అన్నమాట. డీజీపీ ఒకటి ఏం చెప్పాడంటే, శాంతియుతంగా మీరు నిరసనలు తెలపండి, అంతేగాని దీంట్లో ఎక్కడ కూడా మీరు ఇవి అవాంఛనీయ సంఘటన జరగవద్దు అని చెప్పేసి చెప్తున్నట్టు జరుగుతుంది అనమాట. ఇది ఈ విషయము బీసీ రిజర్వేషన్ల గురించి. మనము ఈనాడు పేపర్లో చూసుకున్నట్టయితే మనకు మనకు మంచి ఒక వర్షాకాలం మొదలైంది. క్వింటాల్కు ఇప్పుడు పండినటువంటి పంటను కూడా సరిగ్గా తీసుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ. తర్వాత పెట్టుబడులకు భారత భారీ అంతర్జాతీయ సదస్సులు నవంబర్లో నిర్వహించుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందంట. దేశ విదేశ పెట్టుబడులను ఆకర్షించడం కోసం నవంబర్లో భారీ అంతర్జాతీయ సదస్సు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఏ ఏ ప్రాంతాల్లో ఎలాంటి పరిశ్రమలు అవకాశం ఉంది, ప్రత్యేకించి Hyderabad core urban regional future సిటీలతో ప్రాంతాలతో కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు, మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా చేపట్టాల్సిన పనులపై ఈ నెలాఖరులోగా ఓ స్పష్టత వస్తుందని సంబంధిత వర్గాలు తెలిపినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఇప్పటికే పలు దఫాలుగా అధికారులతో సమావేశమై సుదీర్ఘంగా చర్చలు సాగించారు. మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధితో భాగంగా హిమాయత్ సాగర్, కిస్మత్పూర్ ప్రాంతాల్లో వాలంతరి వాలంటరీ ఇది వాలాంతరి టీఎస్ఈఆర్ సహా పలు సంస్థలు భూములను తీసుకొని వాటి అవసరాలకు వేరే ప్రాంతాల్లో భూమిని కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశం లోపల ఈ నిర్ణయానికి ఆమోదం తెలుపుతున్నారట. ఇక్కడ ఇది జరుగుతున్నటువంటి విషయం అది. ఇంకొకటి ఏం చెప్పారు ఏంటంటే ఇక్కడ చూడండి, ఒకటి అన్ని డ్రింకులు కూడా ఓఆర్ఎస్ కావు, సాధారణ పానీయాలపై ఆ పదం ముద్రించకూడదు అని చెప్పి చెప్తున్నారు. ఒక వైద్యురాలి పోరాటంతో మన ఆరోగ్య సంస్థ కూడా ముందుకొచ్చింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రమాణాలకు అనుకూలంగా లేని ఎనర్జీ డ్రింక్స్, ఇతర పానీయాలపై ఓఆర్ఎస్, ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ పదాన్ని ఉపయోగించవద్దని భారత ఆహార భద్రతా పరిణామాల ప్రాధానిక ప్రామా ప్రాధా ప్రాధా ప్రాధికార సంస్థ ఎస్ఎస్ఎస్ ఎఫ్ఎస్ఎస్ఏఐ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. హైదరాబాద్కు చెందిన పిల్లల వైద్యులు డాక్టర్ శివరంజని ఎనిమిదేళ్ల పోరాటం ఎట్టికేలకు సాధ్యమైంది. ఈ మేరకు డబ్ల్యూహెచ్ఓలో పరిణామ ప్రమాణాలకు విరుద్ధంగా కూల్ డ్రింక్స్ రూపంలో ఉన్నటువంటి టెట్రా ప్యాక్లపై ఓఆర్ఎస్, ఓఆర్ఎస్ఎల్ అనే పదాలను ముద్రించకూడదని ఎఫ్ఎస్ ఎఫ్ఎఫ్ఎస్ఐ ఉత్తర్వులు ఇచ్చింది. మార్కెట్లో ఓఆర్ఎస్ఎల్ పేరుతో దొరికే డ్రింక్స్లో ఎక్కువ శాతం షుగరు, తక్కువ స్థాయిలో ఎలక్ట్రోలైట్లు ఉంటాయి. చాలామంది వీటిని నిజమైన ఓఆర్ఎస్గా భ్రమించి ఉపయోగిస్తారు. ముఖ్యంగా విరేచనాలు, వాంతులు అయ్యే సమయాల్లో పిల్లలకు ఎక్కువగా తాగిస్తున్నారు. సమస్య తగ్గకపోగా ఈ డ్రింక్స్తో షుగర్ ఎక్కువగా ఉండడంతో విరేచనాలు ఇంకా పెరుగుతాయని డాక్టర్ శివరంజని చెప్పారు. వాస్తవంగా ఇక్కడ మనము ఓఆర్ఎస్ ప్యాకెట్లు అని చెప్పేసి బయట దొరుకుతాయి. ఇప్పుడు డిహైడ్రేషన్ జరిగినప్పుడు, నీళ్ళ విరేచనాలు ఇలాంటివి జరిగినప్పుడు, వాంతులు, నీళ్ళ విరేచనాలు జరిగినప్పుడు ఉప్పు అనేది మనకు ఎక్కువ అవసరం వస్తుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్లు అనేవి మార్కెట్లో విచ్చలవిడిగా తయారైనాయి. దానిలో అన్నింటిలో ఓఆర్ఎస్ అనేది ముద్రించేసేసి బిజినెస్ పర్పస్గా దాన్ని యూజ్ చేసేవాళ్ళు. కానీ అట్లా ఆ విధంగా చేసి చేసినప్పుడు వాడినటువంటి వాళ్ళకి ఏమైపోయిందంటే ఈ యొక్క నిమ్మ ఉప్పు కలిపినటువంటి పదార్థాలను తీసుకున్నట్టయితే మనకు ఈ విర నీళ్ళ విరేచనాలు అనుకోండి, వాంతులు అనుకోండి తగ్గుతాయి. కానీ ఇప్పుడు మార్కెట్లో వచ్చేటువంటి వాటి మీద ప్రతి ఒక్కటి ఓఆర్ఎస్ అని రాస్తున్నారు. డిహైడ్రేషన్ దాని గురించి అంటే ఓరల్ రీహైడ్రేషన్ స్టాల్ సాల్ట్. ఇది మామూలుగా జనరల్గా ఏదన్నా ప్రాబ్లం జరిగినప్పుడు ఒక వెనకటికి వాడేవాళ్ళు, వేడి నీళ్ళలో ఉప్పేసి తాపించేవాళ్ళు, తగ్గిపోయేది. కానీ ఇప్పుడు అదే దాన్ని బిజినెస్ పరంగా మార్చి ప్రతి ఒక్కరు ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ అని పెట్టేసేసి ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ఎల్ ఇది పెట్టేసేసి మార్కెట్లో విచ్చలవిడిగా అమ్ముతున్నటువంటి పానీయాలలో ప్రతి దాంట్లో ఓఆర్ఎస్ రాయొద్దు, దేంట్లో అయితే షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుందో దాంట్లోనే ఓఆర్ఎస్ అనేది రాయాలని చెప్పేసి WHO health అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పడం అయితే జరిగింది. ఇదంతా ఒక వైద్యురాలి పోరాటం ఫలితం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఈ విధంగా జరుగుతుంది. అయితే ఇక్కడ పేపర్లో విషయాన్ని చూసుకున్నట్టయితే ఎన్నికలపైన నిర్ణయం ఏమిటో చెప్పండి అని చెప్పేసి హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ ఒక పిటిషన్ పెట్టుకోవడం జరిగింది. బీసీ రిజర్వేషన్ల జీవో అమలును నిలిపివేసిన నేపథ్యంలో ఎన్నికల నిర్వహణపై ఏం నిర్ణయం తీసుకున్నారో చెప్పాలంటూ ఎన్నికల కం ఎన్నికల సంఘానికి సంఘానికి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు అనేది ఆదేశాలు ఇచ్చింది. అసలు మీరు ఎలక్షన్లు ఎప్పుడు పెట్టాలనుకుంటున్నారు, సమాధానం చెప్పండి. మీరు ఇలాంటివి టైంపాస్ ముచ్చట్లు చెప్పొద్దు, ఎలక్షన్లు ఎప్పుడు పెడతారో చెప్పండి అని చెప్పి ఎలక్షన్ కమిషనర్కు చెప్పడం జరిగింది. దాని తర్వాత సో ఇక రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరించినట్టు అయ్యింది అనమాట. సంఘాలకు ఎన్నికల సంఘం ప్రజా ప్రభుత్వం గడువు కోరడంతో విచారణ నవంబర్ మూడుకి వాయిదా వేసింది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ నిలిపివేస్తూ ఈ నెల తొమ్మిదిన ఎన్నికల సంఘం జారీ చేసిన ప్రొసీడింగ్స్ను సవాల్ చేస్తూ న్యాయవాది ఆర్ సుందర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice G M మొహినుద్దీన్లతో కూడిన ధర్మాసనం శనివారం సారీ శుక్రవారం విచారణ జరిపింది. పిటిషన్ను పరిశీలించిన ధర్మాసనం ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసినందున ఇందులో ప్రత్యేకంగా ఆదేశాలు అవసరం లేదని, అంతేకాకుండా ఎన్నికలకు ముందుకెళ్తా ముందుకెళ్లాలని సుప్రీంకోర్టు చెప్పినట్లు పత్రికల్లో చదివామంది. పిటిషనర్ తరఫున న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఎన్నికల నోటిఫికేషన్ సవాల్ చేయడం లేదని, ఎన్నికల నోటిఫికేషన్ సస్పెండ్ చేస్తూ ఎన్నికల సంఘం జారీ చేసిన ప్రొసీడింగ్స్ సవాల్ చేస్తున్నామన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోపై హైకోర్టు స్టే విధించిన నేపథ్యంలో ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియను సస్పెండ్ చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసిందన్నారు. బీసీలకు కేటాయించిన అదనపు సీట్లను ఓపెన్ కేటగిరీలో కేటాయించి ఎన్నికలు నిర్వహించేలా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఎన్నికల సంఘం తరఫున సీనియర్ న్యాయవాది విద్యాసాగర్ వాదనలు వినిపిస్తూ రిజర్వేషన్ల అమలుకు సంబంధించి హైకోర్టులు ఉత్తర్వులను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పిని సుప్రీంకోర్టు కొట్టేసిందన్నారు. ఎన్నికల ప్రక్రియను కొనసాగించాలని ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేదన్నారు. ఇలా దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశామన్నారు. స్థానిక సంస్థల వారీగా రిజర్వేషన్లు కేటాయించాలని ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రభుత్వమేనని, అందువల్ల ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇది ఈ విధంగా ఎలక్షన్ల గురించి, ఎలక్షన్ పరిస్థితి, ఎలక్షన్లు పెట్టాలని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది తర్వాత పేపర్లో ఇంకో విషయం చూసుకున్నట్టయితే లక్ష ఇది ఐదు లక్షల మంది దగ్గర దగ్గర ఎన్ని బోగస్ ఎంప్లాయీస్ దొరికిర్రట. మొత్తం రెండు లక్షల పైన. పది సంవత్సరాల నుంచి వాళ్ళు అప్పనంగా ప్రభుత్వ సొమ్ము కొన్ని పద్దెనిమిది పద్దెనిమిది వేల లక్షల కోట్లు తినడం జరిగింది అప్పనంగా. ఈడ ఉద్యోగస్తులు ఎవరా అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మళ్ళా పెద్దలు ఉంటారు కదా, పెద్ద సార్లు, ఆ పెద్ద సార్ల దగ్గర పనిచేసేటోళ్ళు, వాళ్ళ వాళ్ళు అవసరం లేకున్నా పెద్ద సార్ల దగ్గర గుమాస్తాలు అనుకోండి, వాళ్ళ ఇంట్లో పని చేయడానికి ఉపయోగిస్తున్నారట. మరి కేంద్రం అది మన టి టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల ఉన్నటువంటి వారు, అది పెద్ద అది చూడండి, అంతే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు జరుగుతుందన్నమాట. ఇక్కడ అయ్యో కేసీఆర్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం ఓటర్ల జాబితాను చేజెక్కించుకొని ప్రభుత్వ పథకాల కోసం దాన్ని దుర్వినియోగం చేసిందని ఎన్నికల ప్రధాన అధికారి ఓటర్లను ఓటర్లను చేసింది. ఇది ఓటర్ల గురించి కదా, ఓకే, ఇది ఓటర్ల గురించి వచ్చింది ఇది. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నాం అని చెప్పేసి కూడా వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు చూడండి, బోగస్ ఉద్యోగ, ఇది బోగస్ లక్ష ఉద్యోగులు, ప్రజాధనం దుర్వినియోగం అయిందంటే ఇక పద్దెనిమిది వేల కోట్లు వృధా ఇప్పటి దగ్గర. ఇప్పటిదాకా ఇప్పటికే చాలా విభాగాలు గుర్తించిన అధికారులు రాష్ట్రం లోపల నాలుగు లక్షల తొంభై మూడు వేల రెండు వందల ఎనభై ఎనభై అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వివరాలు ఇచ్చింది. రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది మాత్రమే ఈ ఈ నెల ఇరవై ఐదులోగా పూర్తి వివరాలు వివరాలు ఇవ్వకపోతే జీతాలు కట్టు. ప్రభుత్వ శాఖల్లో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలు సేకరిస్తున్న ప్రభుత్వం వారికి యూనిక్ నెంబర్ కేటాయింపు, అడ్డగోలు నియామకాలు ఇకపై బంద్. రాష్ట్ర ప్రభుత్వాల్లో రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న లక్ష వరకు బోగస్ ఉద్యోగులు సర్కారు గుర్తించింది. వీరికి గడిచిన పదేళ్లలో నాటి బీఆర్ఎస్ సర్కార్ పద్దెనిమిది వేల కోట్లకు పైగా జీతాల రూపంలో చెల్లించినట్లు చెప్తుంది అధికారులు తేల్చారు. ప్రతి శాఖలోని outsourcing contract, part time, full time, గౌరవ వేతనం, రోజువారీ వేతనం, గెస్టు గంటల ప్రతిపాదన, యూనివర్సిటీల, స్థానిక సంస్థల, ప్రభుత్వ రంగ సంస్థలు, హెచ్ హెచ్ఓడీలు, సొసైటీలు, కార్పొరేషన్లు పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలను రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తున్నది. వారి ఆధార్ నెంబర్, ఈఎస్ఐ, పిఎఫ్ నెంబర్ల ఆధారంగా యూనిక్ నెంబర్ కేటాయిస్తున్నారు. ఒక ఉద్యోగి పలు శాఖల్లో కార్యాలయంలో పనిచేస్తున్న రికార్డులు సృష్టించుకుంటా పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నారు. గత నెలలోనే F I R integrated financial management and information ప్రక్రియను పూర్తి చేయాలని ఆర్థిక శాఖ ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో తాత్కాలిక ప్రతిపాదనల కింద నాలుగు లక్షల తొంభై మూడు వేల రెండు ఎనిమిది వందల ఇరవై మంది పనిచేస్తున్నట్టు గతంలో గుర్తించారు. వీరందరికీ యూనిక్ ఐడి నెంబర్ ఇవ్వడం భాగంగా ఈ నెల పదహారో తేదీ నాటికి కేవలం రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది ఉద్యోగులు మాత్రమే సమగ్ర వివరాలు అందించారు. మరో రెండు లక్షల పద్దెనిమిది వేల మంది తాత్కాలిక ఉద్యోగులు వివరాలు రావాల్సి ఉంది. వీరికి యూనిక్ జనరేట్ చేయాల్సి ఉంది. ఈ వీరు నమోదుకు గత నెలలోపు గడువు ముగిసినా ఇంతవరకు వివరాలు అందలేదు. అందుకు ప్రధాన కారణం లక్ష మందికి పైగా తాత్కాలిక బోగస్ ఉద్యోగులే ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే ఎంతమంది బోగస్ ఉద్యోగులు బయటపడ్డారో చూడండి. బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాసేసుకొని వాళ్ళు ఉద్యోగం ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకోవడము, ప్రభుత్వ ఉద్యోగాల నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏమైపోయింది అని అంటే దొంగ ఉద్యోగులు కూడా బయటపడ్డారు అనమాట. అంటే ఒకటే ఉద్యోగి రెండు మూడు దగ్గర పనిచేస్తున్నట్టుగా కూడా అక్కడ విషయాలు బయటపడ్డాయి, వెలుగులోకి వచ్చినాయి. ఇదంతా కూడా పద్దెనిమిది వేల కోట్ల వృధా అయిపోయింది. చూడండి, ఒక రాష్ట్ర బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్లో సగ భాగము ఈ ఇది బోగస్ ఉద్యోగస్తులు తిరగడం జరిగింది. వీటిని అన్నింటినీ ఏర్పారేసి వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్, అంటే వాళ్ళ ఆధార్ కార్డు ఆధారంగా ఐడెంటిఫికేషన్ నెంబర్ ఇచ్చేయడం అనమాట. సీరియల్ నెంబర్ ప్రకారంగా ఎక్కడ ఎవరెవరు ఉద్యోగస్తులు ఉన్నారు, ఏ వాళ్ళ వాళ్ళ ఉద్యోగులు ఏడ చేస్తున్నారు, వాళ్ళ కింద ఎవరున్నారు అనేది ప్రభుత్వం ఒక వివరణ ఇస్తే ఎవరు కూడా రెండు లక్షల మందికి పైగా పేరు నమోదు చేసుకోలేదండి. అంటే దీన్ని బట్టి అర్థం ఏంది అని అంటే వీళ్ళందరూ బోగస్ ఉద్యోగులు అని చెప్పేసి అర్థం. ఇది టీఆర్ఎస్ చేసినటువంటి ఘనత. ఇది ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇంకో చూసుకున్నట్టయితే పసిడి ఒక్కరోజు పసిడి అనేది బంగారం పెరిగిపోతూ ఉంది, వెండి కూడా పెరిగిపోతూ ఉంది. మరి ఇది ఎక్కడ వరకు దారితీస్తుందో తెలియదు. ఈ ఈ సంవత్సరం లోపల నెలాఖరు ఈ సంవత్సరం నెలాఖరు లోపల బంగారం రెండు లక్షలు అయ్యే సూచనలు కూడా కనబడుతున్నాయి. కానీ ఇక్కడ మొత్తము బంగారము రెండు లక్షల వరకు తులం పోయేటట్టుంది. వెండి మాత్రం రెండు లక్ష ఎనభై వేల దగ్గర దాటింది. దీపావళి వరకల్లా రెండు లక్షలు అయ్యేట అవ్వచ్చు అని చెప్పేసి కూడా చెప్పడము జరుగుతుంది. ఓకే, ఒక్కరోజు తులం అంటే నిన్న మూడు వేల మూడు వందలు పెరిగింది, ముప్పై ఐదు వేలకు పెరిగిందంట. లక్ష ముప్పై ఐదు వేలు అంట బంగారం, పది గ్రాముల బంగారం అంటే ఒక తులం. మరి చూడాలి. కొత్తగా మద్యం షాపులు అప్లై చేస్తున్నారట, కొత్తగా మద్యం షాపులు వస్తున్నాయంట, యాభై వేల దరఖాస్తులు వచ్చిన వస్తున్నాయంట. మరి ఎవరైనా మద్యం షాపులు సిండికేట్లు ఏర్పాటయ్యి మద్యం మద్యానికి టెండర్లు వేస్తారేమో ఒకసారి ప్రేక్షకులు కూడా చూడండి. ఎవరెవరికైతే వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళ ఏరియాని బట్టి మద్యం షాపులు వేసుకోండి, ఖర్చు డబ్బులు వస్తాయి, కిక్ బాగా వస్తుంది. ఫస్ట్ పైసలు ఎంత పెడితే అంత డబ్బులు వస్తాయి మద్యం షాపులల్లో. ఇప్పుడు ఎందుకంటే జనాలకు తాగుడు అలవాటు బాగా చేసారు కాబట్టి మన కేసీఆర్లో తాత మద్యం టెండర్లు వేయండి, జేబులో డబ్బులు చిల్లు పెట్టండి, ప్రజల దగ్గర టెండర్లు వేసుకోండి బాగా. ప పదిహేడో తారీఖున నిన్న ఒక్కరోజే ఇరవై ఐదు వేల మంది అప్లికేషన్ పెట్టినట. మరొక యాభై వేలు వచ్చే ఛాన్స్ అంట. నేటితో మీరున్న గడువు గడువు పొడిగింపు ఉండదు అని చెప్పి ఎక్సైజ్ శాఖ అంటే ఈరోజు లాస్ట్ అంట. ప్రేక్షకులు ఒకసారి చూడండి, మద్యం దుకాణాల దగ్గర బార్లు తీస్తున్న జనాలతోటి లైసెన్సులు తీసుకోండి కొత్త కొత్త ఏరియాలలో. ఇది మన గల్లీలలో కూడా ఏమన్నా ఇస్తే కూడా తీసుకోండి, ఎందుకంటే జేబు జనాల దగ్గర డబ్బులు బాగున్నాయి, ఇక బెస్ట్ అనమాట. ఇంకా అంతకుమించి ఆదాయం చేసిన బిజినెస్ వేరే ఏం లేదు, అదొకటే బిజినెస్ సూపర్ ఉంది. ఓకే, చెప్పాం కదా.
మరి రేవంత్ సర్కారు కొత్త కొత్త ఇవి చేస్తున్నాడు, మరి ఏం చేస్తున్నాడో తెలియదు. మరి పిల్లలకు బ్రేక్ఫాస్ట్లు, పాలు, బ్రెడ్ ఇస్తారట. ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ తరహాలో ఉండాలి. కనీస సౌకర్యాలైన స్కూల్స్ ప్రభుత్వ స్థలాల్లోకి షిఫ్ట్లు, ప్రైవేట్ ప్రైవేట్ ప్రైమరీ స్కూల్లో అమలు. ఏం చేస్తారో ఏమో, అంతా ఆ వ్యవస్థ అంతా ఖరాబ్ అయిపోయింది. ఓకే, జూబ్లీ హిల్స్ లోపల ఎలక్షన్ల హడావుడి జరిగిందంట. ఇప్పుడు ఇక్కడ లొల్లి నడుస్తుంది ఒకటి. మన తెలంగాణలో ఉన్న మంత్రులకు లొల్లి నడుస్తుంది. ఏం లొల్లి అని అంటే, దేవాదాయ శాఖ మంత్రి సీతక్క ఉందో ఆ సీతక్క చేతులకించి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి లొల్లి, మధ్యలో లొల్లి బాగా నడుస్తుంది అనమాట. మేడారం జాతరకు సంబంధించినటువంటి టెండర్ల విషయం లోపల డెబ్బై కోట్ల టెండర్ విషయం లోపల ఇద్దరు లొల్లి నడుస్తుంది. దేవాదాయకు సంబంధించినటువంటి టెండర్ మాకే రావాలని చెప్పేసి వీళ్ళు దాన్ని మా మీకు మీకు ఇవ్వద్దు అని చెప్పేసి వాళ్ళు అంతా లొల్లి లొల్లి నడుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ముగ్గురు కీలక మంత్రి శాఖలు బిల్లులు చెల్లింపు, ఖజానా, ఇదంతా ఇది వేరే. క్యాబినెట్ లోపల లొల్లి నడుస్తుంది. ఆ లొల్లి అనేది ఎక్కడుంది? డెంగ్యూ వ్యాధి వస్తుందంట. ఇక ఎవరి పీరియడ్లో వాళ్ళు దండుకొని వాటాల పంచాయతీ. అయ్యో ఇది అక్కడ ఇచ్చినట్టు చూడు. కమిషన్ల కోసం కాంట్రాక్టుల పోస్టింగ్లు, వాటాలు, కబ్జాల కోసం కాంగ్రెస్ మంత్రుల కొట్లాటలు, పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సినీ నటులు, కాంట్రాక్టర్లు గన్లతో బెదిరిస్తున్నారు. రాష్ట్రంలో గన్ కల్చర్ తీసుకొచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ట్వీట్లపై కేసులు పెట్టి డీజీపీకి కాకి బుక్కు, తుపాకులతో బెదిరిస్తున్న వారిపైన కేసులు పెట్టదా? ఇది బీజేపీ కాంగ్రెస్ జాయింట్ సర్కార్ కాదా? కాకుంటే ఆరోపణలపై కేంద్ర సంస్థ విచారణ జరిపించాలి. ఇక వీళ్ళు వాళ్ళు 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 వీళ్ళు వీళ్ళు ఎవరో చెప్పుకునే ఉంటారు. ఇది మళ్ళీ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు వస్తుందంట. ఇద్దరు పిల్లల నిబంధనల తొలగింపు కోసం ముగ్గురు పిల్లలున్న స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేలా ఆర్డినెన్స్ తీసుకొచ్చే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే పలుమార్లు సవరణ, ముగ్గురు పిల్లలున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని అమలు చేసేందుకు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే ఆర్డినెన్స్ సైతం తీసుకువచ్చేందుకు సర్కారు ప్లాన్ చేస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వ పంచాయతీరాజ్ చట్టం లోపల ఇప్పుడు ఒక హిందువులకు ఒకటి, మళ్ళా తర్వాత ముస్లిమ్స్ కానీ వీళ్ళు ఉన్నారు కదా, మైనార్టీలకు ఒక రూల్స్ తీసుకొని వచ్చిర్రు. మైనార్టీలు మైనార్టీకి సంబంధించినటువంటి కుటుంబం లోపల వాళ్ళకు ఇద్దరు భార్యలు, ముగ్గురు భార్యలు ఉంటారు, పది మంది పిల్లలు ఉంటారు, ఇద్దరు భార్యలు కలిపి. కానీ అదే హిందువులలో అయితే మాత్రం ఇద్దరు పిల్లలు ఉంటేనే ఎలక్షన్లో నిలబడాలని చెప్పేసి ఒక చట్టం తీసుకొని వచ్చిర్రు ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. అదే విషయం ఇప్పుడు చూడండి, ఇక్కడ మళ్ళీ ఎవరు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పనిచేసేటోడికి పదవులు ఇవ్వాలన్న ఉద్దేశంతో సవరణలు చేస్తున్నట్టు మంచి పద్ధతి. అంటే ఒక వర్గానికి చెందినటువంటి వారికి ఒక న్యాయము, ఒక వర్గానికి చెందినటువంటి ఇంకొక న్యాయం అనేది లేకుండా చట్ట సవరణ చేస్తే బాగుంటుంది అనమాట. ఇగో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని పలుమార్లు సవరించిందంట. పలు గ్రామాలను సమీప మున్సిపాలిటీల్లో విలీనం చేసేందుకు ఒకసారి చట్టాన్ని సవరించింది. లోకల్ బాడీ రిజర్వేషన్ రెండు పర్యాయాలు ఒకసారి ఖరారు చేసేలా బీఆర్ఎస్ కంటే ముందు ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదం కోసం పంపాలని భావించింది. యాభై శాతం లోన్ లోపు రిజర్వేషన్తో ఎన్నికలు నిర్వహించుకోవచ్చని హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా సుప్రీంకోర్టు సమర్థించింది. కానీ ఇప్పుడు నిర్వహి ఎప్పుడు ఇప్పుడు నిర్వహించాలనే దానిపైన ప్రభుత్వం ఇంకా నిర్ణయానికి రాలేదు. పంచాయతీరాజ్ చట్టం కూడా చేంజ్ అవుతుందంట. ఇది స్థానిక ఎలక్షన్లు ఎప్పుడు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది ఈరోజు ఉన్నటువంటి పేపర్లో ఉన్నటువంటి షార్ట్ కట్టు, పేపర్లో ఉన్నటువంటి విషయాలు చూస్తున్నారు కదా. మా యొక్క ఈ యొక్క వార్తలు నచ్చినట్టయితే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.